టారో కార్డ్ పఠనం ద్వారా సాధారణంగా ఏ ప్రశ్నలకు సమర్థవంతంగా సమాధానం ఇవ్వబ టారో కార్డ్ రీడింగ్లు సాధారణంగా నిర్ణీత భవిష్యత్తును అంచనా వేయడం లేదా సాధారణ అవును లేదా కాదు సమాధానాలను అందించడం కంటే మార్గదర్శకత్వం, స్వీయ ప్రతిబింబం మరియు అన్వేషించే ఎంపికలపై దృష్టి సారించే ప్రశ్నలకు సమాధానం ఇవ్వడంలో అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. అత్యంత ప్రభావవంతమైన ప్రశ్నలు ఓపెన్ ఎండ్, స్వీయ కేంద్రీకృత మరియు చర్య ఆధారితమైనవి. ఇవి కార్డులు లోతైన అంతర్దృష్టిని అందించడానికి మరియు చేతన ఎంపికలు చేయడానికి ప్రశ్నకు సాధికారత కల్పించడానికి వీలు కల్పిస్తాయి. సాధారణంగా సమర్థవంతంగా సమాధానమిచ్చే ప్రశ్నల రకాలు ఇక్కడ ఇలా ఉంటాయి. ఒకటి, మార్గదర్శకత్వం మరియు స్పష్టత గురించి ప్రశ్నలు. ఈ ప్రశ్నలు ఒక పరిస్థితి, ప్రభావాలు లేదా ముందుకు సాగడానికి ఉత్తమ మార్గం గురించి మెరుగైన అవగాహనను కోరుకుంటాయి. ఉదాహరణకు, నా ప్రస్తుత పరిస్థితి గురించి నేను ఏం తెలుసుకోవాలి? నేను ఇప్పుడు తీసుకోవాల్సిన ఉత్తమ ఉత్తమ చర్య ఏమిటి? నేను లక్ష్యాన్ని చేరుకునేటప్పుడు ఏ సంభావ్య ఆపదల గురించి తెలుసుకోవాలి? నా జీవితంలో ఒత్తిడిని నేను ఎలా మెరుగ్గా నిర్వహించగలను? ఇలాంటి ప్రశ్నలు ఒక పద్ధతిలో, ఒక కేటగిరీలోకి ఉంచబడతాయి. రెండవ కేటగిరీ వ్యక్తిగత పెరుగుదల మరియు స్వీయ అవగాహన గురించి ప్రశ్నలు. ఇవి అంతర్గత లక్షణాలు, అడ్డంకులు మరియు నేర్చుకోవాల్సిన పాఠాలపై దృష్టి పెడతాయి. ఉదాహరణలు, నేను ఇప్పుడు ఏ శక్తిని ఉపయోగించగలను? నా సామర్థ్యాన్ని సాధించకుండా నన్ను ఏది అడ్డుకుంటోంది? ఈ అనుభవంలో నేను ప్రస్తుతం ఏ పాఠం నేర్చుకుంటున్నాను? నేను మరింత ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంపొందించుకోవచ్చు? మూడవ కేటగిరీ ప్రశ్నలు ఎలా ఉంటాయంటే సంబంధాల గురించి ప్రశ్నలు. దృష్టి సాధారణంగా మీ పాత్ర, మీ ఎనర్జీ మరియు కనెక్షన్లు ఎలా మెరుగుపరచాలి అనే దానిపై ఉంటుంది. ఉదాహరణకు, నా ప్రస్తుత సంబంధాన్ని నేను ఎలా మెరుగుపరుచుకోవాలి ఒక ఒక మనిషితో, ఒక వ్యక్తి సంబంధాల రకాన్ని ఆకర్షించే ఏ ఎనర్జీ నేను ప్రదర్శిస్తున్నాను? ఆరోగ్యకరమైన భాగస్వామ్యాన్ని ఆకర్షించడానికి నాలో నేను ఏమి చేయాలి? ఇంకా నాలుగో రకం ప్రశ్నలు ఎంపికలు మరియు సంభావ్య ఫలితాల గురించి ప్రశ్నలు. ఎంపికలను పోల్చినప్పుడు కార్డులు ప్రతి మార్గం యొక్క శక్తి మరియు పరిణామాలను చూపగలవు. ఉదాహరణకు, నేను ఎంపిక ఏ అని ఎంచుకుంటే ఫలితం ఏంటి? ఎంపిక బిని అనుసరించడం ద్వారా నేను ఏం నేర్చుకుంటాను? వృత్తి మార్పు గురించి ఆలోచించేటప్పుడు నేను ఏమి పరిగణించాలి? దీనికి విరుద్ధంగా టారో కార్డ్ రీడింగ్స్లో సాధారణంగా తక్కువ ప్రభావవంతంగా ఉంటాయి. ఏవేవంటే సాధారణంగా అవును లేదా కాదు ప్రశ్నలు. టారో యొక్క సంక్లిష్టత తరచుగా సాధారణ బైనరీకి సరిపోని సూక్ష్మ సమాధానాలకు దారితీస్తుంది. నేను ఉద్యోగం వదిలివేయాలా అని అడగడం, నా ఉద్యోగాన్ని విడిచిపెట్టడం కంటే కొనసాగడం వల్ల కలిగే లాభనష్టాలు ఏమిటి కంటే తక్కువ ప్రభావవంతంగా ఉంటుంది.
టైమింగ్ లేదా నిర్దిష్ట తేదీలు గురించి మాట్లాడుకుంటే, ఖచ్చితమైన కాల పట్టికలను అంచనా వేయడం కంటే ఎనర్జీ మరియు పరిస్థితులను వివరించడంలో tarot card reading చాలా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు, నేను ఎప్పుడు వివాహం చేసుకుంటాను? ఇతరుల గురించి ప్రశ్నలు అడిగేటప్పుడు వేరొకరి ఆలోచనలు లేదా భావాలపై దృష్టి పెట్టడం, అతను నన్ను ప్రేమిస్తున్నాడా? మీ స్వంత అనుభవంపై దృష్టి పెట్టడం కంటే తక్కువ నిర్మాణాత్మకంగా పరిగణించబడుతుంది. నా జీవితంలో నేను మరింత ప్రేమపూర్వక సంబంధాన్ని ఎలా పెంపొందించుకోవచ్చు? ఈ ప్రశ్నకు టారో కార్డ్ రీడింగ్లో సమాధానాలు సులభంగా దొరుకుతాయి. స్థిరమైన, మార్చలేని భవిష్యత్తును అంచనా వేయడం అనే రకమైన ప్రశ్నలకు సంబంధించినవైతే, ప్రస్తుత ఎనర్జీ ఆధారంగా సంభావ్య మార్గాన్ని చూపిస్తున్నట్లు టారో తరచుగా చూడబడుతుంది. వారి స్వంత స్వేచ్ఛా సంకల్పం మరియు చర్యలు భవిష్యత్తును మార్చగలవని గుర్తు చేస్తుంది.